హలో అందరికీ, ఈరోజు ఇన్స్టెంట్ మలై పూరీ చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, ఇన్స్టెంట్గా, చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో మలై పూరీ. ఇన్స్టెంట్ మలై పూరీ చేయాలంటే వీడియోని ఫుల్గా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత జ్యూసీగా ఉందో. అందరూ ఇష్టంగా తినే ఈ మలై పూరీ చాలా ఇన్స్టెంట్గా, క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు మన ఇంట్లోనే. అయితే చూద్దాం రండి. ముందుగా గులాబ్ జామున్ ఎంటీఆర్ పౌడర్ని తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు దాకా తీసుకుని ఒక బౌల్లో ఒక కప్పు దాకా బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు దాకా పాలను తీసుకోవాలి. పాలను కాచి చల్లార్చుకున్న పాలు తీసుకోవాలండి. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఎక్కడా ఉండలనేది లేకుండా బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలనేది అస్సలు ఉండకూడదు. చాలా ఈజీగా ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందండి ఈ మలై పూరీ. సూపర్గా ఉంటుంది, సాఫ్ట్గా చాలా బాగుంటుంది తినడానికి. ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. గులాబ్ జామున్ అలాగే మలై పూరీ చేయడానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, ఇలా చేయండి. ఇన్స్టెంట్ ఇన్స్టెంట్గా ఎంటీఆర్ పౌడర్, గులాబ్ జామున్ పౌడర్ తీసుకుంటే మనకి ఇన్స్టెంట్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. వీడియో ఫుల్గా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా వీడియో చూస్తే మీకు చూసారా, అలా ఆ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. మరీ లూజ్గా కాదు, మరీ థిక్గా కాకుండా చూసుకోండి. అప్పుడే పూరి అనేది బాగా వస్తుందండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా జీడిపప్పు ముక్కలు వేసుకుంటే తినేటప్పుడు పంట కింద పడితే చాలా కమ్మగా ఉంటాయండి. ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేదా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదండి, బాగుంటుంది. ఎక్స్ట్రా టేస్ట్ రావడానికి ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి, ఎక్కడా ఉండలు లేకుండా. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
జీడిపప్పు ముక్కలు వేసాం కాబట్టి మనకి అలా కనిపిస్తుంది పిండి అనేది. తర్వాత ఒక మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇక్కడ ప్యాన్ పెట్టి పాకం కోసం ఒక కప్పు దాకా షుగర్ తీసుకోవాలి. ఒక కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మనం పాకానికి ప్రిపేర్ చేస్తున్నాం. పంచదార అంతా మంచిగా కరిగిపోవాలి. పాకం అనేది గులాబ్ జామున్ పాకం వరకు వస్తే సరిపోతుంది. మరి బాగా తిక్కుగా రావాల్సిన అవసరం లేదండి. వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ టు సేమ్ ఫాలో అవ్వండి. చాలా టేస్టీ అయిన ఇన్స్టెంట్ మలై పూరీ ప్రిపేర్ చేసుకోవచ్చు. సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదండి, ఇలా ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తర్వాత ఇక్కడ కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు. మేము కలర్ వేసామండి. కలర్ అనేది ఆప్షనల్, మీ ఇష్టం. అందరి దగ్గర కుంకుమ పువ్వు ఉండదు కదా, లేని వాళ్ళు ఇలా వేసుకోవచ్చు. కలర్ కోసం వేస్తున్నామండి. మీకు కలర్ అవసరం లేదంటే ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, వేసుకోక్కర్లేదు. తర్వాత ఇక్కడ గులాబ్ జామున్ పాకం వరకు వచ్చిందండి. తీగ పాకం జస్ట్ వచ్చింది, సరిపోతుంది. అలా వస్తే ఒకసారి కలిపి ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఇలా ఇలాచీ పౌడర్ వేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకొని ఒక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి, పాకం అనేది చల్లారకుండా. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఒకసారి కలిపి అటు ఇటు కలపండి, లేదంటే దగ్గరగా అయిపోతుంది కదా. కొంచెం కలిపి మీడియం ఫ్లేమ్ మీద గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆయిల్ వేసుకోండి. ఒక గుంట గరిటెతో వేసుకుంటే పూరి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, అలా వస్తుంది. మరీ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి పూరి అనేది, తినడానికి అసలు బాగుండదు. స్లో ఫ్లేమ్లో రెండు పక్కల మంచిగా ఫ్రై చేసుకుంటే పూరి అనేది బాగా ఫ్రై అవుతుంది. స్లో ఫ్లేమ్లోనే పెట్టండి, మర్చిపోకండి. చాలా బాగుంటుంది. అలా ఫ్రై చేస్తే లోపలికంటూ ఉడికి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు రెండు పక్కల మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. మీరే చెప్తారు చాలా బాగుంది అని. మీరు కూడా ట్రై చేయండి ఈ మలై పూరీ. అప్పుడు ఒక రెండు గరిటెలతో తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్స్ట్రా ఆయిల్ అంతా ప్రెస్ చేసి తీసేయండి. ఆయిల్ ఉంటే అస్సలు బాగుండదండి తినడానికి. ఆయిల్ అనేది మొత్తం అలా వీడియోలో చూపిస్తున్నట్టు తీసేయండి.
తీసిన తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. మిగతావన్నీ same to same slow flame పెట్టి ఒక గరిటెతో వేసుకోండి పూరీలాగా. వెంటనే కదపొద్దు, మంచిగా ఫ్రై అవనివ్వండి. రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ అనేది తీసేయండి. రెండు గరిటెలతో సహాయంతో మంచిగా తీయండి. అలా ఎక్కడ ఆయిల్ అనేది ఉండకుండా ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసుకుంటే మనకు తినడానికి చాలా బాగుంటుందండి. subscribe చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మలై పూరీని ఇన్స్టెంట్గా ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వెరైటీగా చేసి పెట్టండి, పిల్లలు ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. గులాబ్ జామున్ లానే ఉంటుందండి టేస్ట్ అనేది, చాలా బాగుంటుంది. ఇంకా ఇలా కొత్తగా ట్రై చేయండి, ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఇన్స్టెంట్గా ట్రై చేయండి. పదే పది నిమిషాల్లో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా కమ్మగా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఈ మలై పూరీని ఎంజాయ్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి ఒక్కసారి గోరువెచ్చగా చేసుకుని చల్లారిపోతే కొద్దిగా వేడి చేయండి. లేదంటే గోరువెచ్చగా ఉంటే అందులోనే పూరీలను ఒక్కొక్కటిగా వేసుకుని రెండు వైపులా పాకం అనేది పట్టించండి. మీకు కొంచెం సాఫ్ట్గా ఉండాలంటే ఒక రెండు నిమిషాల పాటు మూడు రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉంచుకోండి. మీకు జస్ట్ లైట్గా స్వీట్ ఉండాలంటే వెంటనే తీసి ప్లేట్లో పెట్టుకోండి. క్రిస్పీగా కూడా ఉంటాయండి, మంచిగా ఫ్రై అయినాయి కదా, క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. వెంటనే తీస్తే ఒక రెండు నిమిషాల పాటు ఉంచితే కొంచెం మెత్తగా అయ్యి సాఫ్ట్గా ఉంటాయి. మలై పూరీ అనేది చాలా ఈజీగా మన ఇంట్లో ఈ సరికొత్త మలై పూరీ ట్రై చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో క్విక్గా ప్రిపేర్ చేసుకుని ఈ మలై పూరీ మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఇలా డిఫరెంట్గా చేస్తే ఇంట్లో పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా హ్యాపీగా తింటారండి. ఎవరైనా ఇంటికి చుట్టాలు వస్తే ఇలా ఇన్స్టెంట్గా కూడా చేసి పెట్టచ్చు మనం.
చాలా హ్యాపీగా తింటారు ఎంజాయ్ చేస్తూ. అంతేనండి, చాలా ఈజీగా ఈ malai puri, instant malai puri ready. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసి వెంటనే తిని ఎలా ఉందో కామెంట్ చేయండి, subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంజాయ్ చేయండి మలై పూరీ. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, subscribe చేయండి. Thank you.